ఆంజనేయుడు బ్రహ్మచారి అని అంటారు కదా, అలాంటి హనుమంతుడికి వివాహం అయింది. అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడు అని మీకు తెలుసా? ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు చిన్నప్పుడే చనిపోయాడు అని కూడా మీకు తెలుసా? హనుమంతుడికి ఏ దేవుడు ఏ శక్తులు ఇచ్చారు? ఇవన్నీ ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని మీరు ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. So let start the video. చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడు అమ్మ అంజనీదేవి తినడానికి మామిడి పళ్ళు తేవడం కోసం బయటకు వెళ్తుంది. అంతలో ఆంజనేయుడు నిద్ర లేచి ఆకలితో ఎంత వెతికినా తినడానికి ఏమీ కనబడదు. అలా వెతుకుతూ బయటకు వచ్చి చూడగా ఆకాశంలో మెరుస్తూ నిగనిగలాడుతున్న ఒక పండు కనబడుతుంది. ఈ పండు చూడడానికే ఇంత బాగుంటే ఇక దీన్ని కొరికి తింటే ఆహా, ఆ రుచి నాకు కావాలి అని గాలిలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆంజనేయుడు. ఎంత దగ్గరికి వెళ్తున్నా కూడా ఆ పండు ఇంకా దూరం వెళ్తున్నట్లుగా ఉంటుంది. నువ్వు ఎంత దూరమైనా పో, నేను మాత్రం ఈ రోజు నిన్ను వదలను, నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళ్తాడు ఆంజనేయుడు. సూర్యుడు చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళ్తాడు. అలా వెళుతూ ఉండగా ఆంజనేయుడు వెనక్కి తిరిగి చూడగా భూలోకం కూడా ఒక పండులా గుండ్రంగా ఉంది అని అనుకుంటాడు. మన భూమి గుండ్రంగా ఉంటుందని అప్పట్లోనే మన హనుమంతుడికి తెలుసు. ఆ రోజు సూర్యగ్రహణం. అదే సమయంలో సూర్యుడిని పట్టుకోవడానికి రాహు కూడా వేగంగా సూర్యుడి దగ్గరికి వెళుతూ ఉంటాడు. రాహు కన్నా వేగంగా విల్లు నుండి వచ్చే బాణంలాగా వేగంగా వెళుతున్న హనుమంతుడిని చూసి ఆశ్చర్యపోతాడు. దాంతో రాహువు ఇంద్రుడికి ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యుడిని నోరు తెరిచి మింగబోతుండగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసురుతాడు. ఆ వజ్రాయుధం ఆంజనేయుడికి తగిలి స్పృహ తప్పి పడిపోతాడు. అక్కడ నుండి భూలోకంలో ఉన్న ఒక కొండ మీద పడిపోతాడు. ఆ దెబ్బకి హనుమాన్ చనిపోయి ఉంటాడని కొంతమంది చెప్పుకుంటారు. తన కొడుకు మరణాన్ని చూసి బాధతో వాయుదేవుడు, నా కొడుకు పీల్చలేని ఈ గాలి ఎందుకు అని భూమి మీద గాలి లేకుండా చేస్తాడు. దాంతో భూలోకం మీద ఉన్న ప్రాణాలందరూ గాలి లేక చనిపోతుండగా దేవతలు అందరూ అక్కడికి వచ్చి వాయుదేవుణ్ణి వేడుకుంటారు. కానీ వాయుదేవుడు బాధతో ఏడుస్తూ ఉండగా అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తి ఉపయోగించి ఆంజనేయుణ్ణి మళ్లీ బ్రతికిస్తాడు. అది చూసిన వాయుదేవుడు సంతోషించి మళ్లీ గాలి వచ్చేలా చేసి చనిపోయిన ప్రాణాలందరినీ బ్రతికిస్తాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెప్పగా ఇంద్రుడు వరం ఇస్తాడు. నా వజ్రాయుధం వల్ల నువ్వు మరణించావు కాబట్టి ఇప్పటి నుండి నీ శరీరం వజ్రాయుధం కన్నా గట్టిగా ఉంటుంది. అలాగే నువ్వు ఎప్పుడు మరణించాలి అనుకుంటే అప్పుడు మరణిస్తావు. నిన్ను ఇక అందరూ హనుమాన్ అని పిలుస్తారు. సూర్యదేవుడు వరమిస్తాడు. నీకు అన్ని జ్ఞానాలను దగ్గరుండి నేను నీకు నేర్పిస్తా, ఇది గుర్తు పెట్టుకోండి. వరుణదేవుడు ఏమని వరం ఇస్తాడంటే, నీటి వల్ల నీకు ఎప్పటికీ చావు ఉండదు. యముడు వరమిస్తాడు, నా యమపాశం వల్ల నీకు ఎప్పటికీ మృత్యువు లేదు, నువ్వు అమరుడివి. బ్రహ్మదేవుడు వరమిస్తాడు, శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తి. అగ్నిదేవుడు వరమిస్తాడు, నా అగ్ని నీ శరీరాన్ని జ్వలించదు. విశ్వకర్మ వరమిస్తాడు, నా చేతులతో నేను చేసిన ఆయుధము నిన్ను హతమార్చలేదు. కుబేరుడు వరమిస్తాడు, ఇదిగో నా గద, ఈ గదతో నువ్వు చంపాలనుకునే వారిని సునాయాసంగా నువ్వు అనుకున్నప్పుడు చంపగలవు. తన తండ్రి అయిన శివుడు హత్తుకొని వరమిస్తాడు, నిన్ను నా త్రిశూలం అలాగే శివ అస్త్రాలు కూడా ఏమీ చేయలేవు. అలా హనుమంతుడు ఇంతమంది దేవుళ్ళ దగ్గర చిన్నతనంలోనే వరాలు పొందుతాడు. అక్కడ నుండి అంజనాదేవి దగ్గర వాయుదేవుడు హనుమంతుడిని వదిలేసి వెళ్ళిపోతాడు. ఇన్ని వరాలు ఉన్నా కూడా హనుమాన్ చిన్న పిల్లోడే కదా. ఆయన కోతి లక్షణాలతో విపరీతమైన అల్లరి చేసేవాడు. పెద్ద పెద్ద ఏనుగులు తొండాలు పట్టుకుని వాటిని గిరిగిరా తిప్పి గాలిలో విసిరేసి గాలిలోకి ఎగిరి ఏనుగుని పట్టుకుని మళ్ళీ కింద పెట్టేవాడు. మామిడి తోటలను ధ్వంసం చేసి పండ్లు తినేవాడు. కొండలను పగలకొట్టి బంతులుగా ఆడుకునేవాడు. తపస్సు చేసుకుంటున్న మునులు వస్త్రాలను చింపడం, కమండలాలను పగలకొట్టడం, చిన్న చిన్న రాళ్లను వాళ్ళ మీద విసరడం, ఇలాంటి ఎన్నో అల్లరి పనులు చేసేవాడు. ఇలా రోజు రోజుకి హనుమాన్ అల్లరి పనులు చేస్తూనే ఉండడంతో విసిగిపోయిన మతంగముని హనుమంతుడిని కోపంగా చూసి చేతుల్లో నీళ్లు తీసుకుని, ఇక నుండి నీకున్న శక్తులనే నువ్వు మర్చిపోతావు. ఎవరైనా నీకున్న శక్తులు గుర్తు చేస్తే తప్ప నీకు నీ శక్తులు గుర్తుకు రాక ఒక సాధారణమైన వానరులా బతుకుతావు అని శపిస్తాడు. అప్పుడు ఆంజనేయుణ్ణి అమ్మ అంజనీదేవి హనుమంతుణ్ణి సూర్యదేవుడి దగ్గర విద్య నేర్పించడానికి పంపుతుంది. అలా అప్పటి నుండి హనుమంతుడు సూర్యదేవుడి దగ్గర చాలా సంవత్సరాలు విద్యను నేర్చుకుంటాడు. కానీ ఒక విద్య మాత్రం నేర్పించలేకపోతాడు. అప్పుడు సూర్యదేవుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి, హనుమాన్, ఈ విద్య కేవలం పెళ్ళైన వాళ్ళు మాత్రమే నేర్చుకోగలరు. అందుకే నువ్వు నా కూతురు అయిన సువర్చలను వివాహం చేసుకో అని అడుగుతాడు. అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు, గురువా, నేను బ్రహ్మచారిలా ఈ జీవితం గడపాలనుకుంటున్నాను. నా బ్రహ్మచర్యానికి భంగం కలగకుండా చేయండి అని అనగా అప్పుడు సూర్యదేవుడు సరే అని సువర్చలాన్ని ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ వీళ్ళెప్పుడు శృంగారంలో పాల్గొనలేదు. సువర్చల ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండేది. అప్పుడు హనుమాన్ ఆ చివరి విద్యను కూడా సూర్యదేవుడి దగ్గర నుండి నేర్చుకుంటాడు. అలా అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత గురుదక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా, నా కొడుకు అయిన సుగ్రీవుడికి మంత్రిలా ఉంటూ అతనిని కాపాడు హనుమా, ఆ తర్వాత నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని కోరతాడు. ఆ తర్వాత హనుమంతుడు వాలి మరియు సుగ్రీవుడితో కలిసి ఉండేవాడు. వాలి సుగ్రీవుడి మధ్య జరిగిన యుద్ధంలో సుగ్రీవుడు పారిపోయి అడవుల్లో దాక్కుంటాడు. హనుమంతుడు సునాయాసంగా వాలిని ఓడించి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇప్పిస్తాడు. కానీ ఆయనకున్న శక్తుల గురించి ఆయనకి తెలియదు కదా. అమ్మో, సుగ్రీవుడే ఓడిపోయాడు అంటే నన్ను ఇంకా ఈ వాలి ఎలా కొడతాడో అని సుగ్రీవుడితో పాటు హనుమంతుడు కూడా పారిపోతాడు. అదే సమయంలో సీతని వెతుకుతూ రాముడు మరియు లక్ష్మణుడు సుగ్రీవుడు సహాయం కోసం వెతుకుతూ ఉండగా అప్పుడు సుగ్రీవుడు ఇలా రామ లక్ష్మణులు ఇద్దరూ నా కోసం వెతుకుతున్నారు అని తెలుసుకొని నా అన్న వాలి నన్ను చంపడానికి మనుషులను పంపించాడు అలా అనుకుని భయపడి హనుమాన్ వాళ్లతో మాట్లాడి ఇక్కడ నుండి పంపించాయని పంపగా, కానీ హనుమాన్ రాముడిని చూడగానే కళ్ళ నుండి నీళ్లు తిరుగుతాయి, ఏడుస్తూ హత్తుకుంటాడు. హనుమంతుడు రాముడిని మొదటిసారి చూసినా ఎప్పటి నుండో జన్మ జన్మల అనుబంధంలా హనుమాన్కి అనిపిస్తుంది. రాముడికి కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. ఆ తర్వాత హనుమాన్ విషయం తెలుసుకుని సుగ్రీవుడి దగ్గరికి పిలుచుకుని వెళ్తాడు. అలా హనుమాన్, సుగ్రీవుడు, వానర సైన్యం రాముడికి సహాయం చేయడానికి అంగీకరిస్తారు. చివరికి సీతాదేవి లంకలో ఉన్నట్టు రాముడికి తెలుస్తుంది. ఎవరైనా సీతాదేవి దగ్గరికి పంపి నేను వస్తున్నాను అనే సందేశాన్ని ఇవ్వడానికి పంపాలి అని అనుకుండగా జాంబవంతుడు హనుమాన్ని పంపిద్దామని అంటాడు. హనుమాన్ ఆశ్చర్యపోతాడు. నేనా? నేను మీరు అనుకున్నంత బలవంతుణ్ణి కాదు, నేను సాధారణమైన ఒక వానరుణ్ణి అంతే స్వామి. వామ్మో, నా వల్ల అవుతుందో లేదో, నేను అక్కడికి వెళ్ళగానే రావణ సైన్యం నన్ను చంపేస్తుంది అని అనగా జాంబవంతుడు నవ్వుతూ, హనుమా, నీకున్న శక్తుల గురించి నీకు తెలియదు, నేను చెబుతాను విను అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి మొత్తం గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమంతుడు ఒక్కసారిగా శరీరం పెద్దగా చేసి ఆకాశంలో ఎగిరి లంకకు వెళ్తాడు. లంకలో సీతాదేవిని వెతికి రాముడు ఉంగరం ఇస్తాడు. కానీ అక్కడ రావణాసురుడు జరిగిన గొడవల్లో రావణుడు హనుమాన్ తోకకు నిప్పంటిస్తాడు. హనుమాన్ నవ్వుతూ లంక మొత్తం కాల్చి బూడిద చేస్తాడు. అందుకే హనుమంతుడిని చూసి రావయ్యా అంటే కాల్చి వచ్చాడు అని అంటారు. ఆ లంక దహనమైన తర్వాత తన ఒంటి నుండి వచ్చే వేడి అలాగే తోకకు ఉన్న అగ్ని చల్లార్చుకోవడం కోసం హనుమంతుడు సముద్రంలోకి మునుగుతాడు. అలా మునిగినప్పుడు ఆయన శరీరం నుండి వచ్చిన చెమట చుక్క అక్కడ ఉన్న ఒక చేప మింగేస్తుంది. దాంతో ఆ చేపకు మకర ధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడు పెళ్ళయి ఒక కుమారుడు కూడా పుడతాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఇలాంటి తెలియని విషయాలన్నీ మీకోసం మేము కష్టపడి వీడియోస్ చేస్తున్నాం. ప్రతి హనుమాన్ భక్తుడు జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.